హలో అండి, అందరికీ నమస్కారం. మనం రోజు కూడా కార్తీక పురాణాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా. మనం ఇంతకు ముందర అధ్యాయంలో పురంజయుడు అనే రాజు యుద్ధంలో ఓడిపోయాడని చెప్పి, అడవుల పాలయ్యాడని చెప్పి మనం చెప్పుకున్నాం. అప్పుడు వశిష్ఠుల వారు పురంజయుడి దగ్గరికి వచ్చి, నేను ఇంతకు ముందరే నిన్ను ఒకసారి హెచ్చరించాను, నువ్వు ధర్మాన్ని తప్పావు, నువ్వు చేసే క్రూర కృత్యాలకి అడ్డు లేదు అని చెప్పాడు. సరే విచారించబాకు, యుద్ధంలో జయాపజయాలు అనేటువంటివి దైవాధీనములు అంతే కదండి, గెలుపోటములు అనేటువంటివి దైవాధీనములు, కాబట్టి మించిపోయిందేం లేదు, ఇప్పటికైనా సరే నువ్వు ధర్మ మార్గంలో ప్రవర్తించు. రేపు కార్తీక పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో కూడింది. ఆ రోజు నువ్వు ప్రాతకాలంలో నదికి వెళ్ళి కార్తీక స్నానాన్ని ఆచరించి దేవాలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగించి పరమశివుడికి ప్రీతిగా నాట్యం చెయ్యి, నీ తప్పును తెలుసుకో, భగవంతుడిని క్షమించమని వేడుకో. ఆ తర్వాత నువ్వు యుద్ధం చెయ్యి, మళ్ళా నీ రాజ్యం నీకు, నీ శ్రేయస్సు, నీ కీర్తి అన్నీ కూడా నీకు లభిస్తాయని చెప్పి వశిష్ఠుల వారు పురంజయుడిని ఊరడించి ఈ విధంగా చేయమని చెప్పి వెళ్ళిపోయాడని చెప్పి మనం అంతకుముందర పురాణంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈనాటి పురాణంలో పురంజయుడి తర్వాత ఏం చేశాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయం అన్నమాట. పురంజయుడు వ్రతము చేయ సిద్ధపడుట. మరలా అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లు చెప్పదొడగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గురించి గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్య సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమును కరిగెను. ఈ విధంగా వశిష్ఠ మహర్షి ఏ విధంగా అయితే చెప్పాడో అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఆయన స్నానం చేసి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించి తన ఇంటికి వెళ్ళాట. ఆ సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారింపకము, నీవు వెంటనే చల్లా చెదరై ఉన్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యాట. చూడండి, విష్ణుమూర్తి అటువంటి వాడు ఏ విధంగా వచ్చి సహాయం చేస్తాడని ధైర్యం చెప్పాడు. ఒక ముసలి వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, అయ్యా ఓ రాజా, నువ్వు విచారించబాకు, సైన్యం అంతా ఈయన అడవుల్లో ఉన్నాడు కదా, చెల్లా చెదరైపోయింది కదా, కాబట్టి చెల్లా చెదరైనటువంటి నీ సైన్యానంతా కూడా మళ్ళా కూడా తీసుకుని నువ్వు యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులతో యుద్ధం చెయ్యి, మళ్ళా నీ రాజ్యం నీకు దక్కుతుందని చెప్పి వెళ్ళిపోయాట. ఆ తర్వాత చెప్పేసి ఆయన అక్కడ మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోయాడనమాట. అప్పుడు పురంజయుడు ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని యొక్క మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి. ఎందుకంటే వీళ్ళు అంతకుముందరే ఓడిపోయి ప్రతీకారంతో ఉన్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు భగవంతుని కృప ఉంది, ఇప్పుడు అప్పుడు భగవంతుని యొక్క కృప లేదు, అప్పుడు ధర్మం తప్పాడు కాబట్టి పురంజయుడి పట్ల భగవంతుని యొక్క కరుణ లేదు. ఎప్పుడైతే ఆయన మళ్ళా తన తప్పు తెలుసుకొని ధర్మాన్ని ఆచరించాడో, భగవంతుడిని నమ్ముకున్నాడో, అప్పుడే భగవంతుడి యొక్క కృప ఆయన మీద ఉంది. అంతేకాకుండా ప్రతీకారంతో ఉన్న ఈ పురంజయుని యొక్క సైన్యం ధాటికి శత్రురాజుల యొక్క సైన్యాలన్నీ కూడా నిలువ నిలువలేక భయపడిపోయి వణికిపోయాయట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే భగవంతుడి యొక్క కృప ఉంది, అది మనం తెలుసుకోవాల్సింది. ఎప్పుడైతే మనం ధర్మాన్ని తప్పితే భగవంతుడి యొక్క కృప కూడా మన మీద ఉండదు. మనం ఎప్పుడైతే ధర్మాన్ని పట్టుకుంటామో, సత్కర్మలు ఆచరించి జీవిస్తామో, అప్పుడే భగవంతుడు కూడా మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. అట్లా అన్ని మంచి పనులు చేసే వాళ్ళ కష్టాలు రావాలండి అని మీరు అడగొచ్చు, వస్తాయి ఒక్కొక్కసారి. మన పూర్వజన్మ యొక్క ప్రారబ్ధాన్ని అనుసరించి కష్టాలు సంప్రాప్తమైనప్పటికీ కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి వాటిని పరిష్కరిస్తాడనమాట. అదీనుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని యొక్క విజయానికి అన్ని విధాలుగా సహాయపడ్డాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపం పొంది కార్తీక మాస యొక్క స్నానం ఆచరించి ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించాడు కాబట్టి ఆ శ్రీమన్నారాయణ యొక్క అండ, దయ, కరుణ అన్నీ కూడా పురంజయుని యొక్క విజయానికి సహాయం చేశాయన్నమాట. అంతయు శ్రీమన్నారాయణుని యొక్క మహిమయే కదా, అంతే కదండి, అంతా భగవంతుని యొక్క కృపే కదా, మనదేముంది. కాబట్టి ఆ యుద్ధములో కాంబోజాది భూల భూపాలులందరూ కూడా ఓడిపోయి, అంతముందర వాళ్ళందరూ కూడా కాంబోజరాజు యొక్క నాయకత్వంలో కదా పురంజయుని మీద యుద్ధం చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేస్తూ పారిపోయారట. వాళ్ళందరూ కూడా అయ్యా ఓ పురంజయ రక్షించు రక్షించు అని చెప్పి కేకలేస్తూ పారిపోయారట వాళ్ళందరూ కూడా. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. కాబట్టి భగవంతుడి యొక్క కృప ఉంటే అన్నీ మనకి సిద్ధిస్తాయన్నమాట. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం త్రాగినను అమృతమేయగును. అంతే కదండి. ఎప్పుడైతే మన భగవంతుడి యొక్క కటాక్షానికి పాత్రులమవుతామో, ఆయన యొక్క దయ మన మీద ఉంటుందో, మనకి ఇంక శత్రు శత్రువులు మనల్ని ఏం చేస్తారు? భగవంతుడు మన పక్కన ఉండగా, అంతే కదా. ప్రహ్లాద విషం తాగినా కూడా అమృతమే అవుతుంది. ప్రహ్లాదుడిని వాళ్ళ తండ్రి ఎన్ని ఇబ్బందులు పెట్టాడో తెలిసిందే కదా. అయినప్పటికీ కూడా అతడు ఆ శ్రీమన్నారాయణ నారాయణ అని చెప్పి ఎప్పుడు కూడా ఆ శ్రీహరి నామస్మరణ చేయడం వల్ల పావుల చేత గర్పించిన కొండల మీద దోసిన అతనికి ఏమీ కాలేదనమాట. కాబట్టి ఎప్పుడైతే ఆ శ్రీమన్నారాయణ యొక్క కృప ఎవరి మీదైతే ఉంటుందో వాళ్ళకి విషం తాగినా కూడా అది అమృతంతో సమానమైపోయి వాళ్ళు రక్షించబడతారు ఆ భగవంతుడి దయ వల్ల. ఇక్కడ మనం ఈ కథలో తెలుసుకోవాల్సినటువంటి నీతి ఇదనమాట. ప్రహ్లాదునకు తండ్రి విషాన్నివ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైపోయింది కదా, ఆయన ఏం చనిపోలేదు కదా. మరి అదేవిధంగా శ్రీహరి కటాక్షం వలన సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా ధ్రువుడు చిరంజీవియే కదా, అంతే కదండి. ధ్రువుడు ఆయన ఓ నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసి ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపను పొంది ఆకా నక్షత్రమండలంలో చిరస్థాయిగా నిలిచిపోయాడు కదా, ధ్రువ నక్షత్రంగా నిలిచిపోయాడు కదా ఆయన. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును.
శత్రువైనటువంటి వాడు కూడా ఎప్పుడు భగవన్నామస్మరణ చేసే వాళ్ళకి అతడు మిత్రువే అవుతాడు. అధర్మము ధర్మముగా మారును. అట్లానే అధర్మం చేయాలని కాదండి చెప్తున్నా, దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. నువ్వు నువ్వు ఎంతటి శక్తి ఉన్నా సరే నీకు ఆ దేవుడు లేడు, అంతా నాదే గొప్ప అని విర్రవీగేటువంటి వాళ్ళకి ధర్మమైనా కూడా అధర్మంగా మారుతుందన్నమాట. ఒక్కోసారి చూడండి, మనం మంచి పనులు చేసినా కూడా ఆయన అందరూ కూడా నిందిస్తారు. మన మన తప్పేం లేకపోయినా కూడా, దాంట్లో ఆ ప్రమేయం మనదేం లేకపోయినా కూడా, మనం ధర్మంగా ఉన్నా కూడా ఒక్కోసారి మనం నిందపడాల్సి రావడం జరుగుతుంది. ఎందుకని? ఎందుకు? దైవానుగ్రహం అనేటువంటిది లేకపోవడం వల్ల. కాబట్టి దైవానుగ్రహం ఉంటే మనం ఒక్కోసారి చూడండి, వాళ్ళు చెడు పనులు చేస్తుంటారు, అందరికీ తెలుసు, అయినా కూడా వాళ్ళని ఎవరు ఏమనరు, ధర్మంగానే ప్రచారం అయిపోతుంది దైవానుగ్రహము ఉన్న వాళ్ళకి. లేకపోతే మనం ధర్మం చేసినా కూడా ఒక్కోసారి అధర్మంగా మారుతుంది. తాడే పాము కరుస్తుంది, తాడును చూసి మనం పాముని భ్రమించినట్టుగా ఆ దైవానుగ్రహం లేకపోతే అన్నీ కూడా మనకి వ్యతిరేకంగానే జరుగుతాయి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుని యొక్క పాదపద్మాల్ని ఎవరు కూడా విడవకూడదు. అంతా కూడా ఆ శ్రీహరి యొక్క కృపవే. అది మంచి జరిగినా చెడు జరిగినా ఏది జరిగినా కూడా కార్తీక మాసమంతయు నదీ స్నానం అనుసరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలగును. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే నదీ స్నానం చేసి దేవాలయంలో దీపాన్ని వెలిగించి దీపారాధన కనుక చేస్తే వాళ్ళ యొక్క పాపాలు, వాళ్ళకు ఉండేటువంటి అన్ని కష్టాలు కూడా పటాపంచలైపోతాయట. అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారైనా సరే పుణ్యము సమానమే. ఎవరైతే ఎప్పుడూ కూడా ఆ శ్రీమన్నారాయణుని మీద అమితమైన భక్తి కలిగి శ్రద్ధతో ఈ కార్తీక వ్రతాన్ని ఆచరిస్తుంటారో అలాంటి వాళ్ళు ఏ జాతి వాళ్ళైనా సరే అందరికీ కూడా వాళ్ళకు పుణ్యం సమానంగానే వస్తుంది. వీళ్ళు బ్రాహ్మణులు వీళ్ళకి ఎక్కువ పుణ్యం, లేదా వీళ్ళు డబ్బున్న వాళ్ళు వీళ్ళకి ఎక్కువ పుణ్యం, వీళ్ళు డబ్బు లేని వాళ్ళు తక్కువ, అట్లా ఏముండదండి. విష్ణు భక్తి ముఖ్యం, శ్రద్ధ ముఖ్యము. అలా గనక ఉండి ఈ వ్రతాన్ని గనక ఆచరిస్తే వాళ్ళు ఏ జాతి వాళ్ళైనా సరే పుణ్యం సమానంగానే వస్తుంది. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానమగును. నేను బ్రాహ్మణుని కదా నాకేమని చెప్పి అహంకరించి నాకు అన్ని శాస్త్రాలు తెలుసు అని చెప్పి అనుకొని, కానీ భగవంతుని మీద భక్తి లేదనుకో, ఆ విష్ణుమూర్తి మీద భక్తి లేదనుకో, కాబట్టి అతడు శూద్రుడితోటే సమానం అన్నమాట. బ్రాహ్మణుడు అయినా కూడా సకల శాస్త్రాలు చదివినా కూడా అతనికి గనక ఆ భగవంతుని పట్ల, ఆ విష్ణుమూర్తి పట్ల భక్తి లేకపోతే అతడు శూద్రుడితో సమానమవుతాడనమాట. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడై వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడుండును. ఎవరైతే వేదాధ్యయనం చేస్తూ దైవభక్తి కలిగి ఉండి కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడు, ఎప్పుడూ కూడా కార్తీక వ్రతాన్ని విడవకుండా చేస్తూ ఉంటాడో అలాంటి ఆ వైష్ణవోత్తముని యొక్క హృదయ పద్మంలో భగవంతుడు ఉంటాడట. మనందరిలో మన దేహంలో ఉండేటువంటి మనకు కనపడకుండా అంతర్యామిగా ఉండేటువంటి జీవాత్మే పరమాత్మ అని చెప్పి మనం ఇంత ముందర కూడా చెప్పుకున్నాం. అంగీరసుడు ధనలోభుడికి చెప్పాడు అని చెప్పి. కాబట్టి అటువంటి వాళ్ళు ఆ భగవంతు ఆ భగవద్భక్తుల యొక్క ఆ హృదయ పద్మంలో భగవంతుడు నివసిస్తాడట. సంసార సాగరమును ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనము. ఈ సంసార సాగరం నుండి మనం బయటపడాలంటే, ఉద్ధరింపబడాలంటే దేని ద్వారా ఉద్ధరింపబడతామంటే భగవద్భక్తి ద్వారా మాత్రమే ఉద్ధరింపబడతాం. అదే సాధనం అన్నమాట. జాతి భేదముతో నిమిత్తం లేదు. వీళ్ళు ఈ జాతి వాళ్ళు, వాళ్ళు ఆ జాతి వాళ్ళు, లేదా వీళ్ళు ఈ వర్ణం వాళ్ళు, అలాంటి వాటితోటి సంబంధమే లేదనమాట. విష్ణు భక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. కాబట్టి చూడండి, దీనికి ఏమంటే జాతి భేదంతో నిమిత్తం లేదు. ఏది గొప్పది అంటే విష్ణు భక్తియే గొప్పది. కాబట్టి వ్యాస మహర్షి, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, ఇంకా మరెందరో కూడా రాజాది రాజులందరూ కూడా, ఇప్పుడు మనం చెప్పుకున్న పురంజయుడి కథలో కూడా వీళ్ళందరూ కూడా విష్ణు భక్తి చేతనే ముక్తిని పొందారనమాట. శ్రీహరి భక్తవత్సలుడు. శ్రీహరిని ఎవరైతే భక్తి కలిగి ఉంటారో వాళ్ళ పట్ల ఆయన అమితమైన కరుణా కటాక్షాలు కలిగి ఉంటాడనమాట. కాబట్టే కదా బలిచక్రవర్తి వాకిట్లో ఆయన నేను కాపలా, నీ గుమ్మానికి నేను కాపలాగా ఉంటానని ఒప్పుకున్నాడు, ప్రహ్లాదుని రక్షించాడు. కాబట్టి ఎవరైతే ఆయన్ని భక్తితో సేవిస్తారో వాళ్ళకి ఏం చేయడానికైనా సరే ఆయన సిద్ధపడతాడనమాట. అంతటి భక్తవత్సలుడు, కరుణా సముద్రుడు అనమాట ఆ పరమాత్మ. సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. ఒక్కొక్కళ్ళు ఉంటారు, పాపం వాళ్ళు లేవలేరు, వాళ్ళు ఏదైనా మంచంలో ఉంటారు, కానీ డబ్బులు ఉంటాయి కానీ చేయలేరు అనమాట. అలాంటి వాళ్ళు ఎవరికైనా వాళ్ళ శక్తి ఉండి శక్తి లేకపోతే, వాళ్ళు చేయడానికి శక్తి లేకపోతే వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆ ధనాన్ని ఆ డబ్బుని వెచ్చించి ఇంకొకళ్ళ చేత అయినా సరే దాన ధర్మాలు కనుక చేయించినా వ్రతాలు చేయించినా కూడా చేయించవచ్చు, వాళ్ళకు కూడా పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు ఈ లక్ష దీపోత్సవం, కోటి దీపోత్సవం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, దీంట్లో ఒక్కరి పార్టిసిపేషన్ సరిపోదు కదా, అనేక మంది యొక్క కృషి ఉంటుంది దాంట్లో. కాబట్టి అలా మన శక్తి కొద్ది దాంట్లో ఏదో ఒక దానికి కైంకర్యం చేయడానికి మన శక్తి కొద్దీ మన ద్రవ్యాన్ని వెచ్చించవచ్చు అనమాట. శ్రీహరి భక్తులు శ్రీవారికి అన్యోన్య సంబంధీకులు. ఆయనకి ఎవరు ఇష్టం అంటే, ఎవరి మీద ఆయన ప్రేమ ఉంటుందంటే, ఆయనకి ఎవరు బంధువులు అంటే శ్రీహరి. ఆయన్ని ఎవరైతే అమితంగా ఆయన పట్ల భక్తితో ఉంటారో ఆ శ్రీహరి భక్తులే ఆయనకి అన్యోన్య సంబంధీకులు అనమాట. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను సంగి కాపాడుచుండును. కాబట్టి ఆయన లోకాలన్నింటినీ కూడా అంతే కదా, బ్రహ్మ సృష్టిస్తాడు, శివుడు లయం చేస్తాడు, తీసుకోబోతాడు. పోషించేటువంటి వాడు ఎవరంటే ఆ శ్రీమన్నారాయణుడు. కాబట్టి లోక పోషకుడు భక్తుల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు ఈయన. కాబట్టి ఆ భక్త రక్షకుడు అయినటువంటి ఆ ఆదినారాయణుడు, ఆ శ్రీహరి, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ పరమాత్మ తన భక్తులకు ఎల్లప్పుడూ కూడా సదా సంపదలను సంగి వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడనమాట. తల్లి బిడ్డలను ఏ విధంగా సంరక్షిస్తుందో ఆ పరమాత్మ కూడా ఆయన భక్తులను అలా అన్ని వేళలా కూడా కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన కుక్షియందు ఉంచుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. ఇంకా శ్రీమన్నారాయణ అంటే ఎవరు అంటే ఆయన సర్వాంతర్యామి, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. ప్రహ్లాదుడు చెప్పాడు కదా ఆయన హిరణ్యకశిపుడు ఎక్కడ రా నీ శ్రీహరి అంటే ఈ స్తంభంలో ఉన్న, చెట్లో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, స్తంభంలో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, స్తంభంలోంచి వచ్చాడు కదా ఆయన నరసింహస్వామి రూపంలో. కాబట్టి ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. ఆయన యొక్క తేజస్సు ఎట్లాంటిది అంటే వెయ్యి సూర్యుల యొక్క భగవానుల యొక్క తేజస్సు కలిగినటువంటి వాడు. ఆయన ఆయనకు ఒక ఆకారం లేదు, నిరాకారుడు. దేంట్లో అయినా చెట్టు పుట్ట అన్నీ ఆయనే. నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, ఎల్లప్పుడూ కూడా ఆనందాన్ని కలిగించేటువంటి వాడు, నీరజాక్షుడు. పద్నాలుగు లోకాలని కూడా ఆయన తన యొక్క కుక్షి యందు ఉంచుకొని కాపాడుతుండేటువంటి వాడు ఆ శ్రీహరి ఆదినారాయణుడు, ఆ పరమాత్మ. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. అందుకే ఈ కార్తీక మాసానికి అధిపతి ఎవరంటే దామోదరుడు, కార్తీక దామోదరుడు అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. కాబట్టి కార్తీక అట్లాంటి అంతటి పవిత్రమైనటువంటి, అంతటి ఇష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువులకు అమిత ప్రియమైనటువంటి కార్తీక మాస వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళ ఇళ్లల్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహితంగా వెలయగలడనమాట. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడును. కార్తీక మాసమున శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంచరించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇవన్నీ కూడా మేము చేయలేమండి అన్నా కూడా కార్తీక మాసంలో పురాణ పఠనం చేసినా లేదా విన్నా కూడా పితృదేవతలు కూడా సంతసించి వాళ్ళ యొక్క వంశాన్నంతటిని కూడా తరింపజేస్తారట. ఇది ముమ్మాటికి నిజం. కనీసం ఈ పనైనా చేయొచ్చు కదండి. ఇప్పుడు మన ఛానల్లో ఇంకా చాలామంది కూడా చెప్తూ ఉన్నారు, ఏదైనా సరే మీకు ఏది ఇష్టమైతే అది అది పెట్టుకొని వింటూ మీ పని చేసుకోవచ్చు కదా. ఈరోజు కుదరలేదు, తర్వాతైనా వినండి, ఇంకొక రోజు వినండి, లేదా నాలుగు రోజులు ఒక రోజు వినండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వినండి చక్కగా పురాణాన్ని. దానివల్ల కూడా మీరు కార్తీక మాస వ్రతం యొక్క ఫలాన్ని పొందవచ్చు. ఎందుకంటే పురాణం వింటేనే కదా ఏం చెయ్యాలో మనకు తెలిసేది. ఫస్ట్ మనం తెలుసుకుంటే కదా అసలు కార్తీక మాసం అంటే ఏంది, దాని యొక్క మహిమ ఏంది, దాని ప్రాశస్త్యం ఏంది, ఎలా ఆచరించాలి, అలాంటి విధి విధానాలు మనం తెలుసుకున్నప్పుడే కదండి ఆచరించగలం. ఈ సంవత్సరం వినండి, నెక్స్ట్ ఇయర్ చెయ్యండి, ఎట్లా మనకి ఏది వీలైతే అది చేయడానికి వీలవుతుంది. కాబట్టి కార్తీక పురాణాన్ని ప్రతి ఒక్కళ్ళు అయ్యో ఈరోజు ఈరోజే వినాలని బెంగ పెట్టుకోవద్దు.
అక్కడ మీరు ఒకవేళ కుదరలేదు, కుదిరితే చక్కగా వినొచ్చు, ఏ రోజు ఆ రోజు వినొచ్చు. కుదరలేదు అంతకు ముందరదైనా సరే వినండి. ఇప్పటి నుంచి అయినా సరే ఎవరైనా సరే అసలు వినకపోయిన వాళ్ళైనా సరే మన ఛానల్లో మొదటి రోజు నుంచి కూడా వరుసగా ముందు రోజే మనం ఈ పురాణాన్ని పఠించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్తీక పురాణాన్ని విని ఆ లక్ష్మీనారాయణులు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రలు ముగుదామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ఈనాటి కార్తీక పురాణం ఇంతటితో సమాప్తం.